Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జాతీయ సేవా పథకం ప్రోగ్రాం ఆఫీసర్ అమరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యసనాలు, చట్టపరమైన చర్యలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డిఐఈఓ రవీందర్ రెడ్డి, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై మద్యం సేవించడం, స్మోక్ చేయడం, ఈవ్ టీజింగ్, త్రాగి డ్రైవ్ చేయడం వంటి అంశాలపై అవగాహన కల్పించి ఇలాంటి వ్యసనాలతో భవిష్యత్ నాశనం చేసుకోవద్దని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా డిఐఈఓ మాట్లాడుతూ విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు విద్యార్థుల యాక్టివిటీస్, ప్రాక్టికల్ తరగతులతో పాటు ముఖ్యంగా డ్రగ్స్ పై అవేర్నెస్ కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో కళాశాలల తనిఖీలు చేపట్టినట్టు తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా కాలేజ్ ఫెసిలిటీస్ ఫండ్ను మైనర్ రిపేర్ల కోసం సరిగ్గా ఉపయోగిస్తున్నారా అనే అంశాలను ఈ తనిఖీలో పరిశీలించామన్నారు. దీంతో పాటు మానసిక ఒత్తిడికి గురవుతున్న విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వాలని, వచ్చే విద్యా సంవత్సరానికి గాను విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు హై స్కూళ్లు, ప్రభుత్వ కళాశాలలో కళాశాలల నిర్వహణ, విద్య, బోధన అంశాలపై అవగాహన కల్పించాలని అధ్యాపక బృందానికి సూచించామన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ హరిప్రసాద్ నాయుడు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
డైరెక్టర్ గారి ఆదేశాల అనుసారం రోజుకు నాలుగు కళాశాలలను తనిఖీ చేయాలని మాకు ఆదేశించారు. అందులో భాగంగా ఈరోజు కొండపాక ప్రభుత్వ జూనియర్ కళాశాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీ ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు అకాడమిక్ యాక్టివిటీస్ అన్నీ సరిగా జరుగుతున్నాయా లేవా, అలాగే ప్రయోగశాలలు క్లాసెస్ నడుసు ప్రాక్టికల్ క్లాసెస్ నడుస్తున్నాయా లేవా, అలాగే విద్యార్థులను ముఖ్యంగా డ్రగ్స్ అవేర్నెస్ కలుగజేస్తున్నారా లేదా, మానసిక ఒత్తిడికి గురైన విద్యార్థులను కౌన్సిలింగ్ చేస్తున్నారా లేదా, అలాగే అమ్మ ఆదర్శ పాఠశాల ద కమిటీల ద్వారా కాలేజ్ ఫెసిలిటేట్ ఫండ్ మరియు మైనర్ రిపేర్స్ సంబంధించి కొన్ని డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బులు సద్వినియోగం చేస్తున్నారా లేదా, ఆ వర్క్స్ ఏ రకంగా చేపడుతున్నారని మొదలగు విషయాలను తనిఖీ చేయడం కొరకు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులతో మాట్లాడడం జరిగింది, విద్యార్థులను అవేర్నెస్ కలగజేయడం జరిగింది. అలాగే ఈ స్టాఫ్తో కూడా మాట్లాడి విద్యార్థుల యొక్క హాజరు శాతాన్ని పెంచడానికి ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద స్టాఫ్ మీటింగ్ పెట్టి వీళ్ళతో చర్చించి విద్యార్థుల యొక్క హాజరు శాతాన్ని పెంచడానికి కృషి చేయాల్సిందిగా అధ్యాపకులను, ప్రిన్సిపల్ గారిని ఆదేశించడం జరిగింది.
కొండపాక గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు, డ్రగ్స్ గురించి అవగాహన సదస్సు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో డ్రగ్స్ డ్రగ్స్ను అధికంగా వాడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉండే పిల్లలు, జూనియర్ కాలేజీలో ఉండే పిల్లలకు రేపటి రోజున ఎలాంటిది డ్రగ్స్ తీసుకోకుండా వాళ్ళు వచ్చినది చదువుకోవడానికి, చదువుకోవాల్సినది మాత్రమే వాళ్ళు చేసుకొని ఉండాలన్న ఉద్దేశంతో అవగాహన కల్పిస్తూ మాదక ద్రవ్యాలు లాంటి ఎలాంటివి తీసుకోకుండా, కోకైను, గంజాయి లాంటి ఎలాంటివి వాడద్దు. ఒకవేళ ఎవరైనా వాడినా కూడా మాకు సమాచారం ఇవ్వండి. ఆ సమాచారం మేము గోప్యంగా ఉంచి మేము ఫర్దర్గా వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని తెలియపరిచినాము. మీరు కూడా ఎలాంటివి వాడద్దు అని చెప్పేసి వీళ్ళకి తెలియపరచడం జరిగినది.